అంశంలోనికి వెళ్తూ ఉన్నాను. ప్రియులరా, గత వారము దేవుని మహాకృపను బట్టి స్త్రీలకు సంబంధించినటువంటి ప్రత్యేక వాక్య ధ్యానాలు మనం ప్రారంభించుకున్నాం. అందులో భాగంగా గత వారము సమాజంలో క్రైస్తవ స్త్రీ బాధ్యత అన్నటువంటి అంశములో మూడు విషయాలను మనం చూశాము. ఒకటి, సమాజంలో క్రైస్తవ స్త్రీ యొక్క బాధ్యత ఏమిటి అని అంటే భర్తకు లోబడి జీవించాలి. అలా భర్తకు లోబడి జీవిస్తే మనుషుల చేత దేవుని చేత కొనియాడబడుతుంది ఆ స్త్రీ అని మనము ధ్యానించాం. సమాజంలో మనకు గౌరవప్రదమైనటువంటి ఒక విలువ మనకు కావాలి అని అంటే, ప్రతి ఒక్కరూ మనకు విలువనిచ్చి మనతో మాట్లాడాలి అని అంటే మనము చేయవలసినటువంటి మొదటి పని భర్తకు లోబడి ఉండాలి. భర్తకు లోబడి ఉంటే నీ భర్త నిన్ను ప్రేమించటంతో పాటు గౌరవప్రదమైనటువంటి హోదా భర్తకి ఇచ్చినటువంటి వారం అవుతాం. తద్వారా నీవు మనుషుల చేత దేవుని చేత కొనియాడబడతావు అని వాక్యం అంటుంది. రెండవ విషయాన్ని మనము ఆలోచించగలిగితే సమాజంలో క్రైస్తవ స్త్రీ యొక్క బాధ్యత, రెండవ బాధ్యత ఏమిటి అని అంటే అత్తామామలను గౌరవించాలి, అత్తామామలను సన్మానించాలి. మందిరానికి వచ్చినప్పుడు దేవదూతల వలె మన ప్రవర్తన ఉంచుకొని, మందిరం దాటిన తర్వాత ఇంటిలోనికి వెళ్ళినప్పుడు గయ్యాలి తనము కలిగినటువంటి మనస్సు మనకు ఉంటే మనుషుల చేత హేళనకు గురి అవుతాము. అంతేకాకుండా మన ప్రవర్తనను బట్టి దేవుని యొక్క నామమునకు అవమానము కలిగించినటువంటి వారము అవుతాము. కనుక సమాజంలో క్రైస్తవ స్త్రీ బాధ్యతలో రెండవ బాధ్యత ఏమిటంటే తప్పనిసరిగా అత్తామామలను గౌరవించాలి, వారిని సన్మానించాలి. వారి అక్కరలో పరిచర్యలు చేసే విషయంలో ఏమాత్రము విసుగు, వ్యసనము లేదా అసహ్యం అన్నటువంటివి మన హృదయంలో కలగకుండా హృదయపూర్వకంగా వారిని ప్రేమించే మనస్సు కలిగి ఉండాలి. అలా అత్తామామలను మనం గౌరవిస్తే కలిగే మొదటి లాభముతో పాటు రెండవ లాభము మనుషుల చేత కొనియాడబడతాము. మన ప్రవర్తన సరిగా ఉంచుకోకుండా దేవదూతల వలె మందిరంలో మాత్రము కనబడుతూ సమాజంలో మనము గయ్యాలితనము కలిగిన వారముగా ఉంటే మన ప్రవర్తనను బట్టి దేవుని నామము అవమానపరచబడుతుంది. రెండవది, కొనియాడబడాలి. క్రైస్తవ స్త్రీ సమాజంలో కొనియాడబడాలి అని వాక్యం అంటుంటే దానికి బదులు మనుషుల చేత మనము అసహ్యము కలిగించుకున్నటువంటి వారముగా ఉంటాము. కనుక అత్తామామలను గౌరవించాలి. ఇక మూడవ మాటను, సమాజంలో క్రైస్తవ స్త్రీ యొక్క బాధ్యత ఏమిటి అంటే వస్త్రధారణలోను, అలంకరణ విషయములోను, అన్నిటిలోనూ అనుకువైన స్వస్థబుద్ధి కలిగిన వారముగా ఉండాలి. తగుమాత్రపు వస్త్రముల చేత మనలను దైవభక్తి కలిగిన వారమని అనిపించుకునేటట్టు సత్ప్రవర్తన కలిగిన వారమై ప్రవర్తించాలి అని అపోస్తలుడైన పౌలు తిమోతి పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయంలో స్పష్టంగా తెలియచేశాడు. అలా అనుకువైన స్వస్థబుద్ధి కలిగిన వారముగా తగుమాత్రపు వస్త్రముల చేత మనలను మనము అలంకరించుకునుట ద్వారా అంతఃకరణ గుణం, అంతరంగ స్వభావము అలవర్చుకుంటాం. తద్వారా దేవుని చేత మనుషుల చేత కొనియాడబడతాము. అలా కాకుండా మనము అలంకరణకు ఎక్కువగా ఆశ పెంచుకున్నట్లయితే వాక్యము మనతో చెప్పిన మాట, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని చెప్పింది. కనుక తప్పనిసరిగా ప్రతి క్రైస్తవులైనటువంటి ప్రతి క్రైస్తవ స్త్రీ తప్పనిసరిగా పాటించవలసినటువంటి పని అనుకువైన స్వస్థబుద్ధి కలిగిన వారుగా ఉండాలి. తగుమాత్రపు వస్త్రముల చేత మనల్ని మనము అలంకరించుకోవాలి. అన్నిటిని మించి గుణము అను అక్షయాలంకారం మనం ధరించాలి అని వాక్యం అంటుంది. అలా మంచి గుణము కలిగినటువంటి వారమైతే వాక్యం అంటుంది, గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే విలువైనది అని వాక్యం అంటుంది. కనుక గుణము, అంతరంగ స్వభావము అన్నటువంటి గుణమే మనము అలంకారముగా ధరించుకోవాలి. అలా ధరించుకునే గుణాన్ని ధరించుకున్నట ద్వారా యెహోవా చేతను మనుషుల చేతను కొనియాడబడతాము అని మనము ధ్యానం చేసుకున్నాం.